హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. కొంతమంది సెలబ్రిటీలు, అది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ లేదా వివిధ రంగాలకు సంబంధించిన సెలబ్రిటీలు కొద్దిమంది సోషల్ మీడియాలో కొన్ని వివాదాస్పద పోస్టులు చేస్తారు. పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆ తర్వాత ఆ పోస్ట్ని డిలీట్ చేసి వీళ్ళు చెప్పేది ఏంటంటే, నా అకౌంట్ని ఎవరో హ్యాక్ చేశారు, ఇది నేను పెట్టిన పోస్టు కాదు అంటూ ఆ డ్యామేజ్ని కవర్ చేసుకునే పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు రీసెంట్గా Actor Brahmaji కూడా అదే పని చేసినట్లుగా కనపడతా ఉంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వరదలకు సంబంధించి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. వరద వచ్చి 8 రోజులు గడుస్తున్నా బాధితులకు ఇప్పటి వరకు దారి తెన్ను లేకుండా పోయింది. ఇంకా ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. అసలు ప్రభుత్వం ఉందా లేదా అనిపిస్తుందంటూ జగన్ ప్రశ్నించారు. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? దానికి కారణం మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాదా చంద్రబాబు గారు అంటూ నిలదీశారు. ఈ ట్వీట్కి నటుడు Brahmaji ఇచ్చిన కౌంటర్ ఏంటంటే, మీరు కరెక్ట్ సార్, వాళ్ళు చేయలేరు సార్, ఇక నుంచి మనం చేద్దాం సార్. ఫస్ట్ మనం 1000 కోట్లు రిలీజ్ చేద్దాం సార్. మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం సార్. మనకి జనాలు ముఖ్యం సార్, గవర్నమెంట్ కాదు సార్. మనం చేసి చూపిద్దాం సార్. జై జగనన్న. ఇలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోస్ట్కి Brahmaji ఇచ్చిన కౌంటర్ ఇది. ఈ కౌంటర్కి వైఎస్ఆర్సీపీ నుంచి పెద్ద ఎత్తున రీకౌంటర్స్ వచ్చాయి. Brahmaji ని కౌంటర్ చేస్తూ పెద్ద ఎత్తున నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన క్యాడర్. ఈ దెబ్బకు Brahmaji ఈ పోస్ట్ను డిలీట్ చేసి, నా అకౌంట్ని ఎవరో హ్యాక్ చేశారు, ఇది నేను చేసిన ట్వీట్ కాదు అంటూ మరొక పోస్ట్ పెట్టడం జరిగింది. ఇది జరిగిన విషయం. ఇలా చాలామంది సెలబ్రిటీలు, అది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కాదు, నేను ఇందాక చెప్పినట్టు వివిధ రంగాలకు సంబంధించిన సెలబ్రిటీలు ఇలా వాళ్ళ మనసులో ఉన్న ఆవేదనని ట్వీట్ల రూపంలో లేదంటే సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్లు అయినటువంటి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళు పోస్ట్ చేస్తారు. వాళ్ళ ఉద్దేశం మంచిదే, కానీ అవతల నుంచి వచ్చిన రియాక్షన్ బట్టి వెంటనే ఆ ట్వీట్ని కానీ ఆ పోస్ట్ని కానీ డిలీట్ చేస్తారు. డిలీట్ చేసి నా అకౌంట్ని ఎవరో హ్యాక్ చేశారని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు పోస్ట్ చేయడం, ఎందుకు డిలీట్ చేయడం? మీ ఉద్దేశం మంచిదైనప్పుడు ఆ పోస్టుని అలాగే ఉంచండి, ధైర్యంగా నిలబడండి. ధైర్యంగా నిలబడలేనప్పుడు ఆ పోస్టులు పెట్టకూడదు. ఇప్పుడు బ్రహ్మ చేసింది అదే. తన ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ ఆయన ధైర్యంగా నిలబడలేకపోయాడు. వెంటనే తుష్, ఇది నేను కాదు, ఎవరో హ్యాక్ చేశారు అంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇది కరెక్ట్గా క్లియర్గా మనకు కనబడతా ఉంది. ఇలా చాలామంది ఉన్నారు. పూనం కౌర్ కూడా ఇండైరెక్ట్గా పోస్టులు పెడతా ఉంటుంది, ఎవరో ఎవరినో ఉద్దేశించి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ డిలీట్ చేస్తూ ఉంటుంది వచ్చే రియాక్షన్ బట్టి. ఎందుకు పోస్ట్ చేయాలి, ఎందుకు డిలీట్ చేయాలి? ఇప్పుడు చాలామంది చేస్తున్న పెద్ద తప్పు ఇదే.
ధైర్యంగా నిలబడలేనప్పుడు పోస్టులు పెట్టే హక్కు కూడా మీకు లేదు. ఏమంటారు?